హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే పాల మేగడతో నెయ్యి అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను ఎలా రెడీ చేసుకుంటానో మీకైతే చూపిస్తాను. నేను ఇప్పుడు డైలీ హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొస్తాను. అది వచ్చి పాలు వేడి చేసుకొని కొంచెంసేపు బయట పెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది ఈవినింగ్ వచ్చి పాల మీగడ అయితే తీసేసుకుంటాను. 15 డేస్కి ఒకసారి నెయ్యి అయితే నేను రెడీ చేసుకుంటానండి. బయట అయితే తీసుకురాను నేను. ఇదండి, ఫస్ట్ ఇలా మిక్సీలో వేసుకుంటాను. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పడతాను. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుంటాను. క్లీన్ చేసుకోవాలి వాటర్తోని. ఇదిగోండి వెన్నపూస. ఇది ఎప్పుడైతే వాటర్తో క్లీన్ చేసుకుంటాను 3-4 టైమ్స్. ఇప్పుడు క్లీన్ అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఏమో ట్యాప్ వాటర్తో క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఫిల్టర్ వాటర్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇదిగోండి, క్లీన్ చేస్తూ ఉంటే ఇలాగా పైనకి వస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇది వచ్చి పైకి వచ్చేది వెన్నపూస. ఇది క్లీన్ చేసుకొని మరబెట్టుకోవాలి. మరబెట్టుకోవడం చూపిస్తాను. ఇదిగోండి, 3-4 టైమ్స్ క్లీన్ చేసుకోవాలన్నాను కదా. ఇది వచ్చి వెన్నపూస క్లీన్ అయితే చేసుకున్నాను. ఒక పాత్రలో వేసుకొని అది స్టీల్ తపేలా కానీ లేకపోతే కడాయి కానీ వేసుకోవాలి. వేడి చేసుకోవాలి, మరగబెట్టుకోవాలా. నేను మరగబెట్టుకోవడం అయితే చేస్తాను ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి అండి. క్లీనింగ్ అయితే అయిపోయింది. స్టవ్ మీద అయితే పెట్టుకుంటాను. ఇది వెన్నపూస కదా, పెట్టేసుకుంటాను.
నేను 15 డేస్కి ఒకసారి అయితే ఇలా నెయ్యి అయితే నేను తయారు చేసుకుంటానండి. చూడండి, ఇలా అయితే ఇదిగోండి వేడవుతుంది. ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇది వచ్చి రెడీ అవుతాడికి 20 మినిట్స్ అయితే పడుతుంది. అలాగా స్లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. మరుగుతూ ఉంటుంది. దాన్ని అలా వదలకూడదు, అడుగు కంటేస్తుంది. ఇలాగ కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలా మరుగుతూ ఉంది. చూడండి, ఎల్లోగా అయితే మారింది. అలా వచ్చి బ్రౌన్లో అయితే మారుతుంది. పైన అలాగా నూనె అయితే వస్తుంది. చూడండి, ఆయిల్ అయితే పైనకైతే అలాగా వస్తుంది. ఇగోండి చూడండి, ఆయిల్ అలా మరుగుతూ ఉండాలి, కలిపేసుకుంటూ ఉండాలి, లేకపోతే కిందికి అడుగంటేస్తుంది. ఇలా చూపిస్తున్నట్టు కలిపిస్తూ ఉండాలి. హైలోనైతే పెట్టకూడదు, స్లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి, లేకపోతే కిందకి అడుగు అంటిపోతుంది. నేను ఎప్పుడు ఇంటికాడే రెడీ చేసుకుంటానండి, బయట నుండి అయితే తీసుకురాను. ఆల్మోస్ట్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, చాలా కమ్మగా స్మెల్ అయితే వస్తుంది. చల్లగా అయితే అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. మీకైతే చూపించడానికి ఒక గ్లాసులో వేసి చూపిస్తాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది తయారు చేసుకునేది. చూడండి, 15 డేస్ నెయ్యి, 15 డేస్ పాలు తీసుకొస్తాను కదా, ఆ మేగడొచ్చి లాస్ట్కి 15 డేస్ మరబెడుతుంటే ఇంత నెయ్యి వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి చపాతీలో కానీ ముద్దపప్పులో కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను పూజకు కూడా యూజ్ చేస్తాను. కొంచెం పూజ కోసం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను, కొంచెం కిచెన్లో స్టోర్ చేసుకుంటాను. ఇది చూడండి, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా తయారు చేసుకోండి.